జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసము, శనివారము. తేదీ ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై రెండు నిమిషములకు, సూర్యాస్తమం సాయంత్రం ఆరు గంటల నలభై ఏడు నిమిషములకు. తిథి సూర్యోదయకాల తిథి కృష్ణ సప్తమి. సప్తమి రోజు తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషం పిఎం వరకు, తదుపరి అష్టమి. నక్షత్రము రేవతి నక్షత్రం ఈరోజు ఒంటి గంట ఒక్క నిమిషం పిఎం వరకు, తదుపరి అశ్విని నక్షత్రము. చంద్రరాశి మీనరాశి, వర్జము లేదు. దుర్ముహూర్తము ఐదు గంటల యాభై రెండు నిమిషాలు ఏఎం నుండి ఆరు గంటల నలభై నాలుగు నిమిషాలు ఏఎం వరకు మరియు ఆరు గంటల నలభై నాలుగు నిమిషాలు ఏఎం నుండి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలు ఏఎం వరకు. రాహుకాలము తొమ్మిది గంటల ఆరు నిమిషాలు ఏఎం నుండి పది గంటల నలభై మూడు నిమిషాలు ఏఎం వరకు. అమృత గడియలు ఈరోజు పది గంటల నలభై ఆరు నిమిషాలు ఏఎం నుండి పన్నెండు గంటల పదహారు నిమిషాలు పిఎం వరకు. యోగము సుకర్మ యోగం ఈరోజు ఒంటి గంట ముప్పై రెండు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి ధృతి యోగము. కరణం విష్టికరణం ఈరోజు పది గంటల ఇరవై నాలుగు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి భవకరణం. నక్షత్రము పాదాల వారీగా రేవతి నక్షత్రం రెండవ పాదము ఈరోజు ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలు ఏఎం వరకు, రేవతి నక్షత్రం మూడవ పాదం ఈరోజు ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలు ఏఎం వరకు, రేవతి నక్షత్రం నాలుగో పాదం ఈరోజు ఒంటి గంట ఒక్క నిమిషం పిఎం వరకు, అశ్విని నక్షత్రం ఒకటో పాదం ఈరోజు ఆరు గంటల నలభై ఒక్క నిమిషం పిఎం వరకు. సూర్యరాశి కర్కాటక రాశి. అశుభ సమయము గుళిక కాలము ఐదు గంటల యాభై రెండు నిమిషాల ఏఎం నుండి ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఏఎం వరకు. యమగంట కాలము ఒంటి గంట యాభై ఆరు నిమిషాలు పిఎం నుండి మూడు గంటల ముప్పై మూడు నిమిషాలు పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయము పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాలు పిఎం, చంద్రాస్తమం పదకొండు గంటల ముప్పై నిమిషాలు ఏఎం. దిన ప్రమాణం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషములు, అభిజిత్ సమయము పన్నెండు గంటల ఇరవై నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పదకొండు గంటల ఐదు నిమిషాలు మాత్రమే. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం పాతాళమశుభము, హోమాహుతి గురు శివవాసం శ్మశానమశుభము. ప్రయాణాలకు దిశశూల తూర్పు దిశ. శనివారం తూర్పు దిశకు ప్రయాణించకుండా ఉండాలి. మీరు తూర్పు దిశలో ప్రయాణం చేయవలసి వస్తే అల్లం, ఉసిరి లేదా నువ్వులు తిని ఇంటి నుంచి బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఇక్కడ ముఖ్యంగా మనకు రేపు ఒంటి గంట ఒక్క నిమిషం పిఎం వరకు ఉన్న తారాబలం ప్రకారం ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి జన్మతార మంచిది కాదు. మరి అశ్విని మఖ మూల వారికి పరమిత్ర తార చాలా మంచిది. అశ్విని మఖమూల వారికి పరమిత్ర తార అంటే చాలా యోగ్యమైనటువంటి అన్నమాట పరమిత్ర తార. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి మిత్రతార మంచిది. మరి కృత్తిక ఉత్తర ఉత్తరషాఢ వారికి నైదన తార కనుక మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి సాధన తార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి క్షేమతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి విపత్తార మంచిది కాదు. మరి పుష్యమి ఉత్తరభాద్ర వారికి సంపత్తార మంచిది. ఒంటి గంట ఒక్క నిమిషం పిఎం తర్వాత మధ్యాహ్నం తర్వాత ఉన్నటువంటి తారాబలము అశ్విని మఖ మూల వారికి జన్మతార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ పరమిత్ర తార కనుక మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ మిత్రతార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి నైదన తార మంచిది కాదు. మరి మృగశిర చిత్త ధనిష్ట వారికి సాధన తార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి క్షేమతార మంచిది. మరి ఇక్కడ మనకు పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి మాత్రం విపత్తార అవుతుంది కనుక అచ్చలే మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి మాత్రం సంపత్తార మంచిది. చంద్రబలం కలిగినటువంటి రాశులు కూడా చూద్దాము. ఇక్కడ వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, మకర మరియు కుంభ కుంభరాశి వారికి చంద్రబలం కూడా ఉంది. సింహరాశి వారికి అష్టమ చంద్రుడు, ధనుసు రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మేషరాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి, మంచిది కాదనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. గాతవారం ఈరోజు వృషభ, సింహ మరియు కన్యరాశుల వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రం, నూతన ఆభరణలు ధరించడం మంచిది కాదు. నూతన గృహప్రవేశం పనికిరాదు. నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మూడుసార్లు నడపకూడదు. దూర ప్రయాణం చేయకూడదు. తప్పకుండా ప్రయాణం చేయవలసి వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా భోజనం చేసి బయలుదేరండి. ఇలా ప్రతినిత్యం మనం అందించేటువంటి నేటి పంచాంగాన్ని ఆదరిస్తున్నటువంటి భక్తజనందరికీ కూడా శుభాశిష్యులు. జై గురుదత్త, జై కాళీ.